సో బండి సంజయ్కి పరువు నష్టం దావా నోటీస్ పంపించుడు కేటీఆర్, పది కోట్ల రూపాయల నష్టపరిహారం అన్నట. పాపం కేటీఆర్కి ఏం చేయాలో అర్థమైతలేదు, రాజకీయ భవిష్యత్తు శూన్యంగా కనబడుతుంది. ఇప్పుడు ఎవరు తిడితే వాళ్ళ మీదకి పరువు నష్టం దావాతోటి వసూలకు పాల్పడుతుంట ఒక రకంగా. ఇది పది కోట్లు బండి సంజయ్ దగ్గర, ఇంకో ఐదు కోట్లు, పది, ఇంకో ఇరవై కోట్లు ఎవరి మీద, రేవంత్ రెడ్డి మీద ఇంకో ఇరవై కోట్లకి, ఆడో పది కోట్లు, ఇదో పది కోట్లు, పైసలు చేతుల పైసలు ఆడతలేవు అయ్యి. మరి ఎన్ని దాన్ని ఏమంటారు, స్థిరాస్తులే బాగున్నాయి కాబట్టి జేబులో పైసలు లేకుండా అయినట్టున్నాయి. సో పరువు నష్టం దావాల పేరుతోటి పైసలు సంపాదించుకునే పనిలో పడ్డాడు కేటీఆర్. ఒక కొత్త దందనైతే మొదలు పెట్టుకుంటూ ఒక కొత్త ఉద్యోగం అని చెప్పుకోవచ్చు. జూబ్లీహిల్స్ నుంచే కేసీఆర్ ఆ జైత్రయాత్ర అట. అబ్బా కేసీఆర్ అత్తడేంది బయటకు. మూడు లక్షల విద్యార్థుల భవిష్యత్ అంధకారం, సర్కారు నిర్లక్ష్యంతో పేద విద్యార్థుల ఉన్నత విద్యకు దూరం, కాంగ్రెస్ కన్సర్న్లోనే యూరియా బ్లాక్ మార్కెట్, హైదరాబాద్ లో పెరిగిన crime rate, B R S working president K T R అట. ఇక జూబ్లీహిల్స్ కేసీఆర్ రాకపోతే కూడా మరి ఆ మాత్రం ఓట్లు కూడా పడే పరిస్థితి లేదు, అయిపోయింది. జూబ్లీహిల్స్ లో ఓడిపోతే బీఆర్ఎస్ మర్చిపోడే. ఇక ఇప్పుడు ఆ ఎన్నికల కోసం పవర్ కోసం కాక బయట అడుగు పెడతాడు. ప్రజల కోసం మాత్రం ఇప్పటిదాకా అడుగు బయట పెట్టిన కేసీఆర్ ఎన్నికల కోసం అధికారం కోసం మాత్రం అడుగు బయట పెట్టినట్టయితే కనబడుతోంది. బండి సంజయ్ పై పది కోట్ల దావా వేసిందట కేటీఆర్. బండి సంజయ్ని అడిగినా ఇస్తాడు ఒట్టిగా, కాక ఖర్చులుగా ఇవి ఒక పది కోట్లు ఇమ్మన్నా కూడా ఇస్తాడు బండి సంజయ్ అన్న, పోయి అడుగు.